హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా ఫ్రెండ్ దుర్గా అనమాట. తను మాకు ఇచ్చిన పార్టీ అనమాట. అంటే మేము చాలా రోజుల తర్వాత వెళ్ళాము ఇంటికి. ఇంకా అప్పటికప్పుడు తెప్పించి చేసింది రొయ్యలు, చికెను, ఇంకా చాలా వెరైటీసే చేసింది. చూడండి, చికెన్ కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. మేము వెళ్ళేపాటికి వేడి వేడిగా తను కలుపుతూ ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఫుల్ రెసిపీస్ అంతా చూసేద్దాం. రొయ్యల కర్రీ, టైగర్ రొయ్యలు అనమాట. రొయ్యల కర్రీ, చికెన్ కర్రీ ఇదిగోండి చాలా బాగుంది కదా, చూస్తేనే నోరూరుతుంది కదా. రసం కూడా చేసింది. రొయ్యల కర్రీ, రసము, చికెన్ కర్రీ అనమాట. చికెన్ ఇంకా దాంతో పాటు రై వైట్ రైస్ చేసింది. ఇంకా అప్పటికప్పుడు కాబట్టి ఇంకా వైట్ రైస్ చేసేసింది, లేకపోతే పలావ్ కూడా చేసేదే, టైం లేక ఇలా చేసిందనమాట. ఇది అందరికీ తెలిసిందే కదా వైట్ రైస్. ఇది కూడా చూపిస్తున్నా అనుకోకుండా కాస్త చూడండి, సపోర్ట్ చేయండి. పెరుగు చూడండి, గడ్డ పెరుగు ఎంత బాగుందో. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన పెరుగు ఐస్ క్రీమ్లా ఉంటుంది. ఇదేమో చింతొక్కు పచ్చడి అనమాట. చాలా బాగుంది పచ్చడి టేస్ట్ అయితే. ఇంకా మన ప్లేటింగ్ వీడియో వచ్చేసింది చూడండి. ఫస్ట్ మనకి ఏ ఎన్ని కూరలు ఉన్నా సరే ఫస్ట్ ముద్ద మాత్రం పచ్చడే ఫేవరెట్ కాబట్టి నేను పచ్చడితో కలుపుకుంటున్నాను. మీకు కూడా, మీలో ఎంతమందికి పచ్చడి పచ్చడితో ఫస్ట్ ముద్ద ఇష్టమో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది పచ్చడితో తింటే, నాకైతే నోరూరిపోతుంది. మీకు అలానే ఉందా? చూడండి, ఫస్ట్ ముద్ద పచ్చడితో ఫినిష్ చేశాను. నెక్స్ట్ ముద్ద మీకు చూపిస్తాను. చూడండి పచ్చడి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. తను చేసింది మా కోసం అప్పటికప్పుడు. నెక్స్ట్ సీ ఫుడ్లోకి వెళ్ళిపోదాము. ఇంకా రొయ్యల కర్రీతో మొదలు పెడుతున్నాను. రొయ్యల కర్రీ అయితే చాలా బాగుందండి. తను అప్పటికప్పుడు వేడి వేడిగా చేసింది, ఫ్రెష్గా తెచ్చింది అనమాట. ఏ కర్రీ అయినా ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఇదిగోండి బాగుంది. ఇంకా నెక్స్ట్ చికెన్ కూడా చూ చూద్దాము, టేస్ట్ చేసి చెప్తాను మీకు అది కూడా ఎలా ఉందో. నెక్స్ట్ రొయ్యలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నెక్స్ట్ చికెన్ కర్రీ అనమాట. చూడండి చికెన్ కర్రీ కూడా సూపర్గా ఉంది. నేను చెప్పడం కాదు, నాకైతే నోరు ఊరిపోతుంది తిని మీకు టేస్ట్ చెప్తుంటే మీకు అలానే ఉంటుంది కదా, కామెంట్స్లో చెప్పండి. చికెన్ కూడా సూపర్గా ఉంది. రసము ప్లస్ దొండకాయ ఫ్రై కూడా చేసిందనమాట. ఇంకా ఇన్ని వెరైటీస్ చేసి పెట్టింది మేము వస్తున్నామని తన ఓపిక్కి చెప్పుకోవచ్చు. చికెన్ పీస్ కూడా చూడండి ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి. Bye friends.